సుమారు ముప్పై లక్షల రూపాయలు జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక నిధుల నుంచి నిధులు మంజూరు చేసి ప్రాకారము, ఆర్థిక గేటుకు సంబంధించిన నిర్మాణం చేయాలని చెప్పని ఒక ఆలోచనతోటి నిధులు మంజూరు జరిగింది. vemulawada శ్రీ రాజ సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తులు అనేక మంది కూడా స్వామివారిని దర్శించుకోవడం, శ్రీ జోడాంజనేయ స్వామి సన్నిధిలో ప్రతినిత్యం కూడా వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తున్న క్రమంలో చిన్న జయంతి, పెద్ద జయంతి సందర్భంగా కూడా పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడ రావడం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కార్తీక మాసం సందర్భంగా కూడా అన్నదాన కార్యక్రమం ఈ ప్రాంతంలో వచ్చి స్వామివారి సన్నిధిలో చేయడం, ఇతరత్ర సువిశాలమైనటువంటి స్థలం ఉంది కాబట్టి అంచెలంచెలుగా అగ్రహార జోడాంజనేయ స్వామి ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని, ఓ పక్కన vemulawada శ్రీ రాజరాజ స్వామి ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకుపోయే క్రమంలో ఇక్కడ రాజన్న ఆలయ అభివృద్ధి, వేరే పట్టణ అభివృద్ధితో పాటు ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధిని కూడా కొనసాగింపులో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు ముప్పై లక్షల రూపాయలతోని ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆలయ అంతర్భాగంలో ఉన్నటువంటి గర్భాలయం సంబంధించి దానిలో గ్రానైట్ను ఇతరత్ర కూడా ఇంజనీర్లకు ఇప్పుడే కలెక్టర్ గారి ద్వారా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ లోపల కూడా నూతన పద్ధతుల్లో రాయిని వేసేటువంటి సందర్భం, పాత ఉన్నటువంటి స్థానంలో కొత్తగా కూడా అభివృద్ధి చేయాలని చెప్పి అభివృద్ధి చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దశల వారికి ఇక్కడ ఉన్నటువంటి భక్తుల కోరిక మేరకు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పూజారుల కోరిక మేరకు ఇక్కడ కూడా మరి మేలైన అభివృద్ధి చేస్తామని వాటి సందర్భంగా చెప్తూ, ఈ లక్ష్మీనరసింహ స్వామి ఆలయం రాజన్న ఆలయానికి అనుబంధం ఉన్నటువంటి ఆలయంలో కూడా లక్ష్మీస్వామి కళ్యాణోత్సవం జరిగిన క్రమంలో అక్కడ కూడా పూజారులు మూడంతస్తుల గోపురం కావాలని కోరడం జరిగింది. అక్కడ కూడా మూడంతస్తుల గోపురాన్ని కూడా vemulawada రాజన్న ఆలయం పక్షాన వీటీడీ వచ్చిన వీరి ఆధ్వర్యంలో చేయాలని ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరుగుతుంది. సుమారు ముప్పై నుంచి నలభై లక్షల లోపల ఆ మూడంతస్తుల గోపురం పైన నిర్మాణం చేసిన అక్కడ ఉద్యానం నుంచి వచ్చినప్పుడు కూడా ఆ స్వామివారి కనిపించే విధంగా ఉంటుందని కూడా ఆలోచన తీసుకుంటుంది. ఈ విధంగా అన్ని ఆలయాలను కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలి. ఇటీవల మామిడిపల్లిలో సీతారామచంద్ర స్వామి మాఘ అమావాస్య జాతర సందర్భంగా అక్కడ ప్రజలు కూడా కోరిన మేరకు అక్కడ కూడా చిన్న కన్యాల మండపం పెళ్లిళ్ళు పేరట చేసుకోవడానికి, అదేవిధంగా శ్రీరాముడి మాలాధారణ చేసినప్పుడు వచ్చే భక్తులకు ఉపయోగపరంగా మీద ఉండే షెడ్డు కాబట్టి అక్కడ కూడా షెడ్డును నిర్మాణం చేసుకునే కార్యక్రమం చేస్తా ఉన్నాం. లోక కళ్యాణం కొరకు ఆయా గ్రామాల్లో కుల దేవతలుగా, గ్రామ దేవతలుగా, ప్రాంత దేవతలుగా ఈ ప్రాంతంలో దక్షిణ కాశీగా ప్రేరేపించిన రాజన్న ఆలయంతో పాటు ఇక్కడ జోడాంజనేయ స్వామి దేవాలయంతో పాటు అనేక దేవాలయాల్లో కూడా ప్రతినిత్యం ధూపదీప నైవేద్యాలు అందివ్వడంతో పాటు లోక కళ్యాణం జరగాలని చేస్తున్నటువంటి ఈ కైంకర్యాలకు తప్పనిసరిగా ఈ ప్రభుత్వం మేలైనటువంటి సేవలు అందించే క్రమంలో భక్తులకు ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తుల ప్రజల కోరిక మేరకు పనిచేస్తూ ముందుకు పోతున్న మాట సందర్భంగా చెప్తూ, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో యాభై కోట్లు, ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో వంద కోట్లు కలిపి నూట యాభై కోట్లు వేల ఆలయ అభివృద్ధికి పట్టణాభివృద్ధి కోసం పెట్టుకోవడం, ఆ తదుపరి జిల్లా కలెక్టర్ గారు వేరల పట్టణాభివృద్ధిలో భాగంగా ఏదైతే మొదటి దశలో నిధులు విడుదలయ్యని చెప్పిన ప్రభుత్వానికి పంపినటువంటి లేఖకు ప్రభుత్వం సమ్మతించి అనుమతించి నలభై ఏడు కోట్ల రూపాయలు కలెక్టర్ గారి ఖాతాలో కూడా వేయడం జరిగింది. అంటే నూట యాభై కోట్లలో నలభై ఏడు కోట్లు వచ్చి ఆల్రెడీ ఉన్నాయి. ఇంకా నూట మూడు కోట్లతో అభివృద్ధి చేసుకోవడంలో భాగంగా ముప్పై ఐదు కోట్లతో అన్నసత్రం, డెబ్బై ఆరు కోట్ల పైచిలుతోని ఆలయాన్ని అభివృద్ధి చేసే క్రమంలో భక్తులు చెప్పే విధంగా భక్తుల మనోభావాలకు అనుగుణంగా దేవాలయాన్ని అభివృద్ధి పథంలో చేస్తామని ఇదివరకు చెప్పినాం. ఒకరిద్దరు మాట్లాడుతున్న మాటలు కూడా మేము పాజిటివ్ కోణంలో తీసుకుని వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా కూడా ముందుకు వెళ్లాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్నాం. శృంగేరి పీఠ అధిపతి గారు ఇచ్చే సూచనలు సలహాలతోనే ముందుకు వెళ్తా తప్ప మరొకటి కాదు. మా సొంత ఎజెండా అంటూ వేయలేదు. ఏ ప్రభుత్వం ప్రజలు చెప్పేది, భక్తులు చెప్పేది ఆ మాట వింటుంది, ఆ మాటకు అనుగుణంగానే ముందుకు పోతాను. వాటి సందర్భంగా తెలియజేస్తూ ఇదివరకు అనేక సందర్భంగా చెప్పిన ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా, ఎలాంటి అపోహలకు తావు లేకుండా ఆలయ అభివృద్ధిని vemulawada పట్టణ ప్రజల, రాజన్న భక్తుల, అదేవిధంగా విధంగా ఈ మధ్యలో పరిరక్షణ కమిటీగా ఏర్పడేటువంటి వారి ఆలోచనకు తీసుకొని ముందుకు సాగుతాం అన్నమాట. వారు మాట్లాడిన ప్రతి మాటపై చర్చ జరుగుతూ ఉంది. వీటిని వైద్యం ఉన్న కలెక్టర్ గారు కానీ, నేను కానీ, ప్రభుత్వం ఉన్న పెద్దలు కానీ, ఆర్కిటెక్ట్లు కానీ, స్థపతులు కానీ, పూజారులు కానీ, వేద పండితులు అందరం కూడా వారు చెప్పిన అంశాలను కూడా క్రోడీకరించుకొని మరి భక్తుల మనోబలానికి అనుగుణంగా ముందుకు పోవాలని చెప్పని ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉంది. భవిష్యత్తులో ఈ కార్యక్రమం జరిగేటప్పుడు కూడా వారి సూచన సలహాలు ఇస్తే తీసుకుంటాం, ఇవ్వాలని కోరుతున్నాం. వారి ఆలోచనకు అనుగుణంగా ముందుకు సాగుతున్న సందర్భంగా తెలియజేస్తూ, దాంతో పాటు జోడంజన ఆలయాన్ని కూడా ఒక్కొక్క దశలో అభివృద్ధి పథంలో తీసుకుని పోతామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.